I asked him, "Ramana, would you like to do a film?" అంటే, ఏ నాకు ఫిల్మ్, ఎందుకంటే అతని independent music world, అతను it's different, ఇంకో డిఫరెంట్ జోన్ ఆయన అసలు.
ఓకే. like private albums, ఆయన వేరే track ఉన్నారు.
ఏ, just give it try అని చెప్పి నేను ఒక 2 మినిట్స్లో నేను హీరో హీరోయిన్ ఒక చిన్న సిచ్యువేషన్, ఒక చిన్న lovely melody, beautiful love song ఒకటి కావాలి. అండ్ ఇంకోటి ఒక, I think I told, ఒక ఇంట్లో ఒక చిన్న ఫ్యామిలీ గెట్ టుగెదర్ మొత్తం. అసలు బాంబే నుంచి ఒక అత్త వస్తుంది, బాంబే అత్త, ఆ పెళ్లి సందడి, ఒక చిన్న ఫోక్ టైపు.
పెళ్లి సందడి.
ఓకే, నేను గివ్ మీ సమ్ టైమ్. సరే, నేను ఓకే, షేక్ హ్యాండ్లు, నంబర్లు మార్చుకున్నాం, whatever kind thing. Then నేను అప్పుడు చెన్నైలో సిట్టింగ్స్ జరుగుతున్నాయి.
ఓహో, ఓకే.
సో ఆ రోజు నైట్ చెన్నైకి వెళ్ళిపోయాను. నువ్వు నమ్మవు రాజేష్, నెక్స్ట్ డే 4 o'clock, 5 o'clock ఒక ప్యాకేజ్ వచ్చింది ఫ్రమ్ ramanagogula Bombay నుంచి. చూస్తే అందులో ఒక ఆడియో సీడీ ఉంది.
ఓకే.
అరే, ఇదేంటిది? అప్పుడు నిన్న చెప్పాను గివ్ మీ సమ్ టైం అన్నాడు. ఇప్పుడు అప్పుడు సిట్టింగ్స్ జరుగుతున్నాయి, పరుచూరి బ్రదర్స్ ఉన్నారు, మన డైరెక్షన్ టీం మొత్తం, ఆదిత్య వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
సరే, సీడీ పెట్టాము. పెట్టగానే ఆ హమ్మింగ్, నాలో ఉన్న ప్రేమ మెలడీ వచ్చేస్తుంది.
ఓహో, ఓకే.
అమ్మ అమ్మ, this is I told you about it.
I know. You told me that.
నేను అలా రిలాక్స్ ఇలా కూర్చున్నాను. చూస్తే వెంకటేశ్వర గారు, పరుచూరి వెంకటేశ్వర గారు, ఆదిత్య టీం అంతా మొత్తం, "Sir, what is this?" సరే, సో దాన్ని మళ్ళీ అగైన్ ఒక 3-4 టైమ్స్ నేను అసలు ఫుల్ అసలు అసలు then చూస్తే ఇంకో ట్రాక్ ఉంది.
Vibe ఉన్నారు. ఓకే.
అందులోనే ఏంటిది, వెంట ట్రాక్ నెంబర్ 2, బొంబాయి బొమ్మ చూడరు. My God, అసలు first thing I did was I called up Venky.
Okay.
వెంకీకి phone చేసి, "Venky, I found an amazing music director, we'll lock him."